నమస్తే, Reflection Newsకు స్వాగతం. నేను శ్రీనివాస్. ఇక్కడ విచిత్రమైనటువంటి వార్త. గల్ఫ్ దేశాలంటే వాళ్ళు ఉంటారు, మనోళ్ళు పోయి కూడా అక్కడ ఏం సాధించింది లేదు. కాయకష్టం చేసుకుంటూ మన శ్రమను నమ్ముకొని బతకడమే తప్ప వేరే ఏం లేదు. కానీ ముస్లిం మతం అనేది ఎలా పారుతుంది, దేశ ప్రపంచవ్యాప్తంగా ఎలా వెళ్తుంది అనడానికి ఒక చిన్న ఉదాహరణ అమెరికా. ఇక్కడ బ్రాండన్ గిల్లు డల్లాస్ పాకిస్తాన్ లాగా మారింది. ఈయన అమెరికా ఎంపీ. డల్లాసు పాకిస్తాన్ లాగా మారింది అంటే ఏంది, దాని అర్థం ఏంటి, ఏ విధంగా తయారైపోయింది డల్లాస్? మనం కొంచెం కూలంకషంగా, ఇగో వేరే అక్కడ ఎంపీ మాట్లాడిండు, కొంచెం మనం కొద్ది విపులంగా పోతే ఇస్లామిక్ వలసలతో అమెరికా నాశనం అవుతుంది, విపరీతంగా మసీదులు కడుతున్నారంటూ తన నియోజకవర్గ ప్రజలు ఆందోళన చెందుతున్నారు. ఊళ్ళల్లో అక్కడ మనకు డల్లాసు ఆ ప్రాంతాల్లో ఆలయాలు తక్కువ కనిపిస్తాయి, మసీదులు ఎక్కువ కనిపిస్తాయి. ఇక్కడ కూడా మన భారతదేశంలో కూడా పది కుటుంబాలు ఉన్న చోట మసీదు, అక్కడ వెయ్యి కుటుంబాలు ఉన్న చోట ఆలయం ఉంటుందో ఉండదో అది దేవునికి ఎరుక. కానీ మసీదులు మాత్రం నిర్మిస్తారు. వాళ్ళ మతం గురించి బాగా ఇష్టపడుతుంటారు. వాళ్ళ మత ప్రచారం చేయాలంటే, మతం అభివృద్ధి చెందాలడానికి వాళ్ళు చాలా విశ్వ ప్రయత్నాలు చేస్తుంటారు. అమెరికాలో కూడా అదే పరిస్థితి. అంటే ఎంత భరించితే అక్కడ ఉన్న ప్రజలు ఎంతగా ఒత్తిడికి గురైతే వాళ్ళ తరఫున ప్రజాప్రతినిధిగా ఈయన మాట్లాడతాడు. అదేవిధంగా అమెరికాలోని టెక్సాస్ రాష్ట్రానికి చెందిన రిపబ్లికన్ కాంగ్రెస్ సభ్యుడు బ్రాండన్ గిల్ చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపుతున్నాయి. అదేవిధంగా ఫిబ్రవరి ఏడున రియల్ అమెరికాస్ వాయిస్ అనే మీడియా సంస్థకి ఇచ్చిన ఇంటర్వ్యూలో గిల్ ఈ వ్యాఖ్యలు చేశారు. తన నియోజకవర్గ ప్రజలు డల్లాస్ ప్రాంతంలో పెరుగుతున్న ఇస్లామీకరణపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారని ఆయన తెలిపారు. తరతరాలుగా తమ కుటుంబాలకు చెందిన భూముల సమీపంలో కొత్తగా మసీదులు వెలుస్తున్నాయని, కొన్ని వర్గాల ప్రజలతో మొత్తం కమ్యూనిటీలే మారిపోతున్నాయని వారు చెబుతున్నారు. ప్రజలు చెప్పారు గిల్కు, అక్కడున్న ప్రజలందరూ కూడా. ఈ ఇంటర్వ్యూతో ఆగకుండా ఏం చేసిండు, భారీ ఇస్లామిక్ వలసలు మనం ప్రేమించే అమెరికాను నాశనం చేస్తున్నాయి అని సోషల్ మీడియాలో కూడా పోస్ట్ చేసిండు. అది ఎంత ఒత్తిడికి గురైతే ఇంతవరకు అమెరికాలో నల్లవారు తెల్లవారు అనే భేదం ఉండే. ఈ మతాల గురించి వాటి గురించి అంతగా ఎక్కువ పట్టించుకోలే. కానీ ఫస్ట్ టైం అమెరికాలో ఒక ప్రజాప్రతినిధి ఒక ఇంటర్వ్యూలో స్పష్టంగా చెప్పిండు, డల్లాస్ మొత్తం ముస్లిం దేశంగా మారిపోయింది, ముస్లిం వాళ్ళు నిండిపోయారు, మసీదులు ఇవి కట్టుకుంటున్నారు, జాగాలన్నీ ఆక్రమించుకుంటున్నారు. సరే, అక్క అక్కడ వక్ఫ్ బోర్డు లేదు, ఓన్లీ ఇండియాలో ఉన్నది. కమ్యూ ఏది వీళ్ళు సెక్యులర్ వాదులు ఏర్పాటు చేసిన వక్ఫ్ బోర్డు ఉందే తప్ప అక్కడ ఏది లేదు. అటువంటి అప్పుడు ఏం చేయాలి? వాళ్ళని ఏం చేస్తుంది ప్రభుత్వం? వాళ్ళ సర్వ హక్కులు ఇచ్చిన తర్వాత అక్కడనే స్థిరపడతారు. ఒక్క విషయం ఏంటంటే, మీరు ఉండండి, మాతో పాటు మీరు ఉండండి, మిమ్మల్ని వద్దంటలేం. కానీ మీ మత ప్రచారాలపైన మీ విస్తృతంగా మీరు చేసుకుంటూ కన్వర్ట్ చేసుకుంటూ ఆడపిల్లలు జిహాద్ పేరుతో ఈ జిహాదీ అనేది లవ్ జిహాద్ అనేది అంతటా ఉన్నది. అంత మిగతా దేశాల్లోకి వెళ్ళి కూడా ఈ ప్రయోగాలు చేస్తున్నారు. ఎందుకు ఇట్లా? మీ వంతు మీ స్థాయిలో మీరు ఉండకుండా ఇతర మతాలకు ఎసరు పెట్టి ఇబ్బందులకు గురి చేయడం వల్ల వచ్చే ప్రయోజనం ఏంది? అదే వీళ్ళే ఇప్పుడు ఈయన మాట్లాడిండు కదా, ఈయన మాట్లాడిన తర్వాత వాళ్ళు ముస్లిం మతస్థులు ఊరుకుంటారా? వాళ్ళు నీ అవసరాలకు డబ్బుల వసూలుకు అంటే ఏదో కొంచెం ఉపాధి కా ఇగో ఇక్కడ పాకిస్తాన్ సంతతికి చెందిన డాక్టర్ హషం సర్వార్ గిల్ తన ప్రచార నిధుల సేకరణ కార్యక్రమంలో భాగంగా గిల్ పాకిస్తాన్ కమ్యూనిటీ సభ్యులతో కలిసి దిగిన ఫోటోను వాళ్ళు షేర్ చేశారు. అయ్యా, నీ అవసరం ఉంటే వస్తావు, మా కమ్యూనిటీలో కలుస్తావు, పైసలు డబ్బులు వసూలు చేస్తావు. మరి అది తప్పు లేనప్పుడు ఈ మాట ఏంటి? ఏదైనా మ్యాజిక్ బాల్ లాగా గోడకు ఎంత స్పీడ్గా ఇసురు కొడతామో మళ్ళీ అది వెనక్కి రివర్స్ వస్తుంది. వీళ్ళు వీళ్ళు అంటున్నారు మరి అక్కడ తప్పు లేనిది మరి ఇక్కడ ఎందుకు ఏమొచ్చింది అని. కానీ ఇక్కడ ప్రజలందరూ కూడా బాధపడుతున్నారు, గిల్లుకు చెప్పుకున్నారు అంటే గిల్లారు వాళ్ళందరూ, ప్రజలందరూ కూడా మా ప్రతినిధి కదా అని గిల్లి జర చెప్పవయ్యా, రాష్ట్ర ప్రెసిడెంట్కి చెప్పు, ఇక్కడ పరిస్థితి మొత్తం పాకిస్తాన్ మాయమైపోయింది, మేము ఉండలేకపోతున్నాము, జాగాలన్నీ కబ్జా అవుతున్నాయి, ఎక్కడ ఖాళీ జాగా కనిపిస్తే అక్కడ మసీద్ అవుతున్నది అని చెప్పుకున్నారు. దీనికి ఇప్పుడు ఏం చేయాలి? వేరే దేశాల మీద పన్నులు విధించుడు కాదు, ఇబ్బందులకు గురి చేసుడు కాదు, మొదలు నీ దేశంలో నీ వాళ్ళను మొదలు సెట్ చేయి. నీ ప్రజలే కదా వాళ్ళు, వాళ్ళని సెట్ చేసే బాధ్యత ఎవరిపైన ఉంది? ట్రంప్ పై ఉంది. మరి గిల్ వ్యాఖ్యలు వాస్తవమా? ఇస్లామిక్ వర్గాలు చేసినటువంటి వ్యాఖ్య వాస్తవమా? కామెంట్ రూపంలో మీరు తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. చూస్తూనే ఉండండి Reflection News, మీకోసం, మన కోసం, మన అందరి కోసం.